Welcome welcome to Mallin Kitchen. ఈ రోజైతే మనం బియ్యం పిండితో చేతి చెక్కలు వేసుకుందామండి. ఈ చేతి చెక్కలు అయితే మనం ఇలా చేసి పెట్టుకొని ఒక ఇరవై రోజుల దాకా మనం తినొచ్చండి, పిల్లలకి ఇవ్వచ్చండి. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదండి, పిల్లలు అయితే బాగా తింటారండి. చూడండి ఎంత క్రిస్పీగా ఎంత బాగుంటాయో, వేడిగానే ఉన్నాయండి. ఇంకా చూడండి ఎంత బాగున్నాయో. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి. ఈ వీడియోకి టార్గెట్ యాభై లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూడండి, బాగా చూడండి. చాలా టేస్టీ సూపర్గా ఉందండి. Thank you. ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. తీసుకొని మనం చిన్న అల్లం ముక్క ఇందులో వేసుకోవాలి. అలాగే మనం ఐదారు పచ్చిమిర్చి అండి, ఆరు ఏడు వేసుకుంటున్నానండి నేను. పచ్చిమిర్చి తుంచేసుకొని మనం మిక్సీలో కచ్చపచ్చ పెడదామండి. మిక్సీ చూడండి కచ్చపచ్చ వేసుకున్నాం. ఇదైతే మనం పక్కన పెడదాం. ఇలాగే మనం ఒక ప్లేట్ తీసుకొని జల్లి తీసుకోవాలండి. తీసుకొని ఈ కప్పుతో రెండు కప్పుల నేను బియ్యం పిండి అండి వేసుకుంటున్నాను, రైస్ ఫ్లవర్ వేసుకుంటున్నాను. వేసుకొని జల్లించుకోవాలి ఇలాగా. ఇది కూడా జల్లించుకుందాం. రెండు కప్పులండి దీంతో. ఇలా జల్లించుకున్న తర్వాత మనం చూడండి వెన్న అండి, వెన్న వేసుకోవాలి మనం. నేనైతే చూడండి వెన్న వేసుకుంటున్నాను. వెన్న వేసుకొని బాగా మనం కలుపుకోవాలండి. వెన్నంతా బాగా పిండిలో కలుపుకోవాలి. ఇలా బాగా కలపాలండి. కలుపుకున్న తర్వాత మనం ఇలా చూస్తే తెలుస్తుంది, ఉండ కట్టింది చూడండి. ఇలాగైతే సరిపోయింది. ఇప్పుడు మనం ఇందులో అల్లం పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి మిక్సీ జార్లో, అది వేసేసుకోవాలి. అలాగే మనం కరివేపాకు అండి, పచ్చి కరివేపాకు మనం శుభ్రంగా కడిగి కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్ వేసుకోవాలండి, ఉప్పు. అలాగే మనం అందులో చూడండి ఒక గుప్పెడు అయితే నేను పచ్చెనపప్పు శుభ్రంగా కడిగి నానబెట్టానండి. ఒక మూడు గంటల సేపు నానితే ఇలాగైంది. బాగా నానితేనే మనకు బాగుంటాయి. మనం ఇందులో వేసేసుకుందామండి. వేసుకొని ఇప్పుడు మనం చేత్తో మనం బాగా కలిపేసుకోవాలి పిండి అంతటిని. ఇలా కలుపుకున్న తర్వాత మనం కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని కలుపుకోవాలండి. ఒకటేసారి వేసుకోకూడదు, మనం కలుపుకుంటా చూసుకొని కలపాలి. చూడండి ఇలాగైతే కలుపుకోవాలి. నాకైతే కొంచెం నీళ్ళే పట్టేయండి, ఇలాగ ఉండాలి మనకు. చూడండి ఇలాగ ఉండాలి అన్నమాట. ఇప్పుడు మనం చూడండి, ఇలాగా మనం కలిపేసుకున్నాక ఇంతంత పిండి మనకి ఎంత కావాలో అంత తీసుకోవాలండి. తీసుకొని మనం చేత్తోని ఇలాగ ఒత్తుకోవాలండి. బాగా రావాలంటే జంపుగా మనం ఈ రెండు చేత్తో మనం ఇలాగ చేసుకోవాలండి. మాకు వెన్న ఉందో లేదో మనకు ఇలా తెలిసిపోద్ది. చూడండి, జిడ్డుగా ఉంది. ఇలా చేసుకొని మనం ఇలా ప్లేట్ తీసుకొని ఈ ప్లేట్లో పెట్టేసుకోవాలండి అన్నీ. మనం ఒకసారి నూనెలో వేసుకోవాలంటే మనం నూనెలోనే ఇలాగ వేసుకోవచ్చండి. రాకపోతే మనం ఇలా చేసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. మనం అంతంత తీసుకొని ఇలాగే జంపుగా అయితే మనం రెండో చేయి పెట్టాలండి. లేకుంటే మనం ఇలాగే చేసేసుకోవచ్చు. చూడండి, మనం చేసేసుకున్నాం. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని కడాయిలో ఆయిల్ పెట్టాలండి. నూనె బాగా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత మనం సిమ్లో పెట్టి కాల్చుకుందామండి. వేడెక్కింది మాకైతే ఆయిల్. చెక్కలు వేసేసుకుందామండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ. ఇలాగ వేసుకున్నాక ఒక నిమిషం తర్వాత మనం కలుపుకుంటా వేయించుకోవాలండి. ఈ పక్క ఆ పక్క కాలేదాకా. మనం నూనెలో ఎన్ని పడితే అన్నీ వేసుకోవాలండి. దీంట్లో ఈ చేతి చెక్కలు అయితే మనకు బాగా కాలాలండి. ఇంకా ఇప్పుడు చూద్దామండి, ఇలాగైతే అయిపోయింది మనకు. ఇలాగున్నా తీసేసుకోవచ్చండి. మళ్ళీ తీసిన తర్వాత రంగు మారుతాయి, మనం తీసేసుకుందాం. ఇంకా వేసుకుందాం. ఇవి కూడా మనం దీంతోనే వేసుకోవచ్చు. ఇలాగైతే అయిపోయింది అండి. మనం తీసేసుకుందాం. ఈ వాయి కూడా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. అన్నీ తీసుకున్నామండి. అంతే అండి, తొందరగా అయిపోయే రెసిపీ అండి. చేతి చెక్కలు అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.